ఇంటర్ విద్యార్థులు ఆరోగ్యవంతమైన విద్యాభ్యాసం సాగించాలనే ఉద్దేశంతో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆలోచన ఫలితంగానే నేడు ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ప్రారంభమైందని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంను చిత్తూరు పీసీఆర్ కళాశాలలో ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇంటర్ విద్యార్థి దశ ఎంతో కీలకమైందని, ఈ దశలో సరిగ్గా భోజనం చేయకపోవడం వల్ల చదువుపై దృష్టి సారించలేరని, ఈ లోటు సరిదిద్ది విద్యార్థులకు ఆరోగ్యకరమైన భోజనాన్ని అందించి వారు చక్కగా చదువుకునేలా చేయడం కోసమే రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించినట్లు చెప్పారు. ఇలాంటి గొప్ప పథకానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచన మేరకు డొక్కా సీతమ్మ పేరు పెట్టడం ఎంతో స్ఫూర్తిదాయకమన్నారు.
ముఖ్యంగా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ ఇక్కడికి రాగానే ఏదో తెలియని ఒక అనుభూతి. మన మౌలా సార్ చెప్పినట్టు ఎక్కడెక్కడో ప్రోగ్రాం పెట్టినా పీసీఆర్ దగ్గరికే పోవాలి అనిపిస్తుంది, ఇక్కడికే వచ్చా. మొన్న మేము కలెక్టర్ గారు కూడా వచ్చి మొత్తం పీసీఆర్ స్కూల్ మొత్తాన్ని విజిట్ చేసి ఈ ఒక హిస్టారికల్ పీసీఆర్ని ఎలా మనం రీటైన్ చేయాలి అనే దానిపైన కూడా ఒక రోజంతా స్పెండ్ చేస్తున్నాం. సో ఇది మళ్ళీ మన చిత్తూరుకి ఒక అద్భుతమైన కిరీటంగా తయారైతుంది. మళ్ళీ చాలా మంది ఇప్పుడు కార్లో వస్తా కూడా చంద్రప్రకాష్ అన్న నేను ఇక్కడే చదివాను అన్నారు, మన బిఆర్ నాయుడు గారు ఇక్కడే చదివారంట. అనేక మంది ఎవరిని అడిగినా మేము పీసీఆర్లో చదివాం, పీసీఆర్లో చదివాం అంటారు. సో చాలా సంతోషకరం. ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం లంచ్ ప్రోగ్రాం డొక్కా సీతమ్మ పేరు పైన మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు ఈ పేరు పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు మనందరికీ తెలిసిన వ్యక్తి, మన ముఖ్యమంత్రి గారి అబ్బాయి. భోజనం అందరికీ కూడా అందిస్తే మంచిది అని భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఎందుకంటే చాలా మంది మధ్యాహ్నం పూట భోజనం క్యారియర్ పొద్దునే టైం లేకనో లేదా ఫాస్ట్గా బయలుదేరి స్కూల్కు కాలేజీకి వెళ్ళాలి అనే క్రమంలో భోజనం కూడా సరిగ్గా చేయకుండా వచ్చి ఉంటారు. మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేయడానికి ఇబ్బందికరంగా ఉంది అని భావించి ఈ ఒక్క కార్యక్రమాన్ని చేపట్టారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఎవరైతే ఇక్కడ చదువుకుంటున్నారో మీరు ఆరోగ్యంగా బాగా చదవాలి అని భావించి ఈ మిడ్ డే మీల్స్ ఇక్కడ ప్రారంభించడం జరిగింది. సో మీరంతా బాగా చదువుతారని భావించి ఇంకా మీకు ఏవైతే ఇలాగే మధ్యాహ్న భోజనమే కాదు, నా ఉద్దేశంలో ప్రభుత్వం నుండి చదువుకునే వారికి చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. వాటన్నిటిని కూడా రానున్న రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలతో మీ ముందుకు వస్తాం.